హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ ఇప్పీ నూడుల్స్. ఈ ఎగ్ ఇప్పీ నూడిల్స్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా పిల్లలకైనా అలాగే పెద్దవాళ్ళకైనా నచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. చూడండి, ఈ ఎగ్ నూడిల్స్ని చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి ఈ ఎగ్ నూడిల్స్ని 10 నిమిషాల్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ని వేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే ఎగ్స్ని మరికొంచెమైనా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎగ్స్ని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఎగ్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి వీటిని. ఇలా నూడిల్స్లో ఎగ్స్ వేసుకొని చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎగ్స్ అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కారంని కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇలా ఎగ్స్లో కారం అలాగే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ తింటున్నప్పుడు ఈ ఎగ్స్ అనేవి చప్పగా లేకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఎగ్ని ఎప్పి నూడిల్స్ అనేవి ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఆనియన్ని అలానే ఒక టొమాటోని 2 పచ్చిమిర్చిని తీసుకొని ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే టొమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఈ నూడిల్స్ అనేవి ఎప్పుడు నార్మల్గానే కాకుండా ఇలా ఎగ్ వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఒకసారి బాగా కలుపుకొని వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ నూడిల్స్ని ఇలా ఎగ్ వేసి ఒకసారి చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలపండి.
ఈ నూడిల్స్ని ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ నూడిల్స్లో ఎగ్స్ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఎగ్స్ అనేవి వేసుకున్నప్పుడు నీసు వాసన వస్తుంది కాబట్టి ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని దీనిలోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎసరుని బాగా మరిగించండి. ఎసరు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇలా నూడిల్స్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఇలా నూడిల్స్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని బాగా ఉడికించండి. ఈ నూడిల్స్ అనేవి ఎప్పుడూ నార్మల్గానే కాకుండా ఇలా ఎగ్ వేసి చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ నూడిల్స్ని బాగా ఉడికించండి. నూడిల్స్ అనేవి ఇలా లైట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇప్పీ నూడిల్స్ మసాలా ఏదైతే ఉంటుందో దాన్ని దీనిలోకి వేసుకోండి. నేను ఇక్కడైతే 3 ప్యాకెట్స్ వరకు మసాలాని వేసుకుంటున్నానండి. మీకు మసాలా అనేది ఫ్లేవరు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే మరికొద్దిగా యాడ్ చేసుకొని తీసుకోండి. ఇలా మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ నూడిల్స్ని దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. ఇలా మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఈ నూడిల్స్ని ఇలా చేసి పెడితే పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానివ్వండి చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా ఉడికించండి. చూడండి, 3 నిమిషాల తర్వాత మనకి ఇలా నూడిల్స్ మొత్తం ఇలాగ పూర్తిగా ఉడికిపోయేసి దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని కూడా దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా ఎగ్స్ వేసుకొని నూడిల్స్ చేసుకోవడం వల్ల నూడిల్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి.
ఎప్పుడు ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఈసారి నూడిల్స్ ట్రై చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఇప్పీ నూడిల్స్ అనేవి మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. చూడండి, ఈ ఇప్పీ నూడిల్స్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటుంటే ఈ నూడిల్స్ అనేవి చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నూడిల్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.